హలో
హలో,
ఎవరు? మైపావులు వాదేవేనా?
మీరెవరు
నేను మల్లేష్ అంటున్నా పేరు.
చెప్పండి.
ఏమన్నా అప్పుడు కాళ్ళు మొక్కినప్పుడు మమ్మల్ని కాళ్ళు మొక్కిస్తాను కదన్నా.
ఏమైందన్నా? ఎవరన్నా మీరు మాట్లాడేది?
నేను మల్లేష్ అని చెప్పినా కదన్నా నీకు.
అవునన్నా, మల్లేష్ అంటే ఏ మల్లేషు? ఎక్కడి నుండి, ఏం చేస్తారు?
కాళేశ్వరపురం మండల్, కాళేశ్వరపురం మండల్,
ఏం మండలు?
కాలువ శ్రీరాంపురం మండల్, పెద్దపల్లి జిల్లా. అర్థమైందా?
ఏం పని చేస్తారు మీరు?
వ్యవసాయం
ఏముంది పంట?
ఏమున్నది, ఇంకేం చేయమంటావు?
ఏం పంట పండిస్తారన్నా?
వరి పొలం అన్న, పత్తి.
వరి పొలం, పత్తి. ఎన్ని ఎకరాలు ఉంది?
3 ఎకరాలు kcr ఇచ్చిన భూమి అన్న.
kcr 3 ఎకరాలు ఇచ్చిండా?
అవును కదా.
ఓకే,
అంగవాడి కాళ్ళు మొక్కిన కాదన్న నువ్వు. ఏమైంది rythu bandhu ఇప్పుడు? మరి ఇప్పుడు kcr ఇచ్చిన భూమికి నేను అంటే నీకు అర్థమై ఉంటుంది, kcr ఇచ్చిన భూమికి ఇట్లా మాట్లాడుతున్నావు అని నువ్వు అర్థమై ఉంటుంది నీకు.
చెప్పండి అన్న. ఇప్పుడు మీకు ఒక్కరికి వస్తే సరిపోతుందా? మరి ఎంతమందికి ఇచ్చారు?
అన్న నేను కాళేశ్వరం మండలంలో మాకు ఒక 21 మందికి ఇచ్చిండన్న.
మరి మిగతా దగ్గరలా?
మరి నేనేం చేయాలి దానికి? నేను ఇయ్యన్నా మరి ఇళ్ళకెళ్ళి ఎకరా తీయమంటావా?
మిమ్మల్ని నేను ఎందుకు ఇవ్వమంటా, కానీ నువ్వు మరి ఇచ్చినోడు అందరికి ఇస్తే అయిపో కదా, లేని వాళ్ళకు నేను అనేది.
అదే అన్న, నేను అట్లా నేనే నాకు 3 ఎకరాలు ఇమ్మని నేను అడగలే కదా.
మీరు అడగలేదన్నా, ఇస్తే ఎవరైనా తీసుకుంటారు, తీసుకున్నందుకు మీ తప్పు నేను అనట్లేదు. కానీ మిగతా మరి పేదవాళ్ళకు కూడా ఇస్తే బాగుండేది కదా. 3 ఎకరాలు కాకుండా 1 ఎకరం అన్నా అర్ధ ఎకరం అన్నా ఇస్తే బాగుండు కదా. మరి మీ కడుపు నిండింది కాబట్టి మీరు అట్లా అంటున్నారు. మరి రానోళ్ళ పరిస్థితి ఏంది?
ఓకే ఓకే ఓకే, నువ్వు అన్నది నాకు అర్థమైంది అన్నా. నేను చదువుకోలేదు, సర్టిఫికెట్ లేదు నాకు, ఏది లేదు. నువ్వు మాట్లాడేది ఏమంటావు అంటే, ఒకటి తప్పిదారు ఏం చేస్తావు అంటే, ఎంత చదువుకున్నావు, నువ్వు ఏం చేస్తావు అని ఇది అడుగుతావు. నాకు తెలుసు, నేను వీడియోలు చూస్తాను. కానీ కాకపోతే ఏంటంటే నువ్వు అప్పుడు కాళ్ళు మొక్కి వేయించినావు కదా కాంగ్రెస్కు.
నేను చెప్పు, ఇప్పుడు నేను ప్రతిపక్షానికి ఓటేయండి, అవును KCRను ఓడించమని కాళ్ళు మొక్కిన.
అన్న నేను ఏమంటున్నా, ఒకటే మాట మాట్లాడుతున్నా నేను. నువ్వు కాళ్ళు మొక్కినావు, ఆడోళ్ళ కాళ్ళు మొగోళ్ళ కాళ్ళు మొక్కినావు, నువ్వు కాంగ్రెస్కి వేయమన్నావు. మరి ఇవాళ ఎందుకు బయటకు వస్తలేవు అంటున్నా.
నేను కాంగ్రెస్కి ఏమైనా లేదన్నా, KCRకి వేయకండి అని మొక్కిన అంతే.
సరే సరే, KCRకి ఏ కన్నది ఒకటి నువ్వు నాకు మంచి గుర్తు తెచ్చినావు. kcr అయితే ఉన్నా మంచిదే కానీ నువ్వు ఏ దానికన్నా వేయమని కాళ్ళు మొక్కినావు.
ఓకేనా?
ఓకే అన్న.
మరి ఇప్పుడు ఈ rythu bandhu ఎక్కడ పోయింది? ఇప్పుడు మేము 3 ఎకరాల భూమి kcr ఇచ్చి దాన్ని నువ్వు డైరెక్ట్గా చెప్తున్నాను. ఇప్పుడు మేము ఏం చేయమంటావు? నువ్వు ఎందుకు బయటకు వస్తలేవు?
బయట కంటే నేను ఏం చేయాలి?
ఏం చేయాలంటే నువ్వు అప్పుడు ఎట్లా కాళ్ళు మొక్కి పోరాటం చేస్తావు, ఇప్పుడు అట్లా చెయ్యి. నీ వీడియోలు ఎందుకు వస్తలేవు? అసలు నువ్వు ఎందుకు కనిపిస్తలేవు? నువ్వు ఎందుకు కనిపిస్తలేవు నాకు?
మాట్లాడుతూనే ఉన్నా కదా, రోజు మాట్లాడుతూనే ఉన్నా కదా అన్న.
ఎక్కడన్నా నీ వీడియో వస్తే కదా నేను చూసేది.
ఇప్పుడు చూసిందని మీరే అంటారు ఇంతకు ముందు.
ఏది అప్పుడు నేను ఆ కాళ్ళు మొక్కినప్పుడు దండం పెట్టి kcr వేసుకోండి, కాంగ్రెస్కి వేసుకోండి మీరు, లేకపోతే బీజేపీకి వేసుకోండి అన్నప్పుడు నేను విన్నా. మళ్ళీ నువ్వు బయటకు ఎందుకు వస్తలేవు అంటున్నా.
బయటకంటే అన్న వస్తామన్నా, వచ్చేటప్పుడు
ఎప్పుడు వస్తావన్నా? 100 రోజుల తర్వాత వస్తావా?
వాళ్ళు అడిగిరు కదా, 100 రోజులు టైం అడిగిరు కదా.
100 రోజులు అడిగిరన్నా వాళ్ళ 100 రోజులు అన్నా అంటే ఈ పిరి బస్ ఎందుకు పెట్టినావు? ఈ పెళ్ళాలకున్న మొగనికి ఎందుకు లొల్లి పెట్టిస్తున్నావు? ఈ rythu bandhu ఎక్కడ పోయింది? ఇవన్నీ కాదు అన్న. గ్యాస్ సిలిండర్ 500కి ఎటు పోయింది? మహిళలకు 2500 ఎత్తా అన్నది ఎటు పోయింది? ఎట్లా అన్నా నాకు అర్థం కాని ముచ్చట మీరు మాట్లాడితే.
అదే 100 రోజులల్లో అన్ని ఇస్తాము, కొంత టైం ఇవ్వండి అని అడిగిరు కదన్న వాళ్ళు.
అది అన్నా నేను mahipal yadav, నేను ఏమంటున్నా అంటే నువ్వు 100 రోజులకు ఇవన్నీ చెయ్యి. ఈ తిరుబాసు పెట్టి మమ్మల్ని పెళ్ళానికి మొగను కాకుండా మొగనికి పెళ్ళానికి కాకుండా ఎందుకు చేసినాం? ఇది ఒక్కటి నీకు అలకా దొరికిందా? ఇప్పుడు పంట పండాలంటే బస్సు ముఖ్యమా లేకపోతే rythu bandhu ముఖ్యమా?
రైతు బంధే ముఖ్యం, rythu bandhu ముఖ్యము.
మరి పిరి బస్సు ఎందుకన్నా నాకు అర్థం కాదు. ఇవాళ నేను కొడితే ఆకులంగా అది పోతుంది, పిరి బస్సులో పోతుంది. వెనుక 100 రూపాయలు పెట్టుకుంటే దొరుకుతలేదు అది.
కానీ నేను పెట్టమనలేదు కదా మరి.
నువ్వు పెట్టుబడి అన్న, నువ్వు పెట్టుబడి అని నేను అన్ననా?
మరి మీ ఎమ్మెల్యే ఎవరన్నా ఇప్పుడు?
ఎమ్మెల్యే ఎవరు?
మీకు ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే
ఎమ్మెల్యేని ఏం చేయమంటావు?
ఏం పేరు అంటున్నా?
అన్న నాకు ఒకటి అన్న సంథింగ్ రాంగ్ అడిగినావు నాకు.
మీ ఎమ్మెల్యే పేరు ఏం పేరు అంటే సంథింగ్ రాంగ్ అడిగినాం అనమాట.
నేను ఒకటి అది నాకు గుర్తులేదు. అది కాంగ్రెస్ వాళ్ళది ఏంటంటే అది నాకు గుర్తులేదు. మనోహర్ రెడ్డి గుర్తు.
ఆయన టీఆర్ఎస్ ఓడిపోయిండేమో కదా.
ఓడిపోయిండు.
రమణారావు అని ఏమన్నా, రమణారావా గెలిచింది?
రమణారావు.
నేను తప్పు మాట్లాడినన్నా, ఎప్పుడు తప్పు మాట్లాడను.
కరెక్టే. నేను అనేది ఏంటంటే నన్ను అడగండి, తప్పు లేదు. ఎందుకంటే మేము KCRను ఓడించాలి అని తిరిగిన మాట వాస్తవము. మీకు వాళ్ళు టైంకి వేస్తామని చెప్పి ఇంకా వేయలేదు అనేది వాస్తవము. నన్ను అడుగుతూనే ఆ పెద్ద మీ రైతులందరూ కూడా కలిసి ఆ పెద్దపల్లి ఎమ్మెల్యే ఉంది కదా, ఉన్నాడు కదా
విజయరామరాము
విజయ రమణారావు, ఆ విజయ రమణారావు దగ్గరికి వెళ్ళాల, తప్పేం లేదు, అడగాల ప్రజాస్వామ్యంలో.
అన్న, ఇప్పుడు మాకు అంత అపాయింట్మెంట్ దొరుకుతా అంటావా ఆయన దగ్గర?
పెద్దపల్లిలో ఇల్లు లేదా ఆయనకు?
అన్నా
పెద్దపల్లిలో ఇల్లు లేదా?
ఎవరికి
అదే విజయ రమణారావుకు
ఉన్నది
డైరెక్ట్ ఇంటికే పోవడము, మీ ఊరందరు కలిసి, మీ ఊర్లకు ఊర్లు రైతులంతా.
అట్లాగా అన్నా. ఇప్పుడు మీరు ఈ వీడియో తర్వాతనే మీరు ఏంటంటే మీరు ఒక మీడియా సంస్థ కాబట్టి మీతోనే అన్నీ బయటకు వస్తాయి
నేను చేస్తున్నా, నేను మాట్లాడేది మాట్లాడుతున్నా. నేను ఎప్పుడు రైతుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన నేను ఉంటాను. మీకు raythu bandhu వేస్తే నేనే ఎక్కువ సంతోషపడతా. నాకు ఫోన్లు చేసుడు బంద్ చేస్తారు కదా ఇవన్నీ విషయాల మీద.
అన్న. ఈ రాత్రి ఎంత అవుతుంది ఇప్పుడు? 7 8 అవుతుంది సరిదాపుగా. నేను ఇంకా చూడలే, టైం చూడలే.
9:20 అవుతుంది ఇప్పుడు.
అన్న ఇది నీకు ఎందుకు వచ్చిన కర్మ?
అవును, రోజు వందల కాల్స్, వేల కాల్స్ వస్తారు. ఇప్పుడు నేను ఏం చెప్పాలి వీళ్ళకు?
మరి ఏం చెప్పాలంటే నువ్వు అప్పుడు ఏం చేసినావు? KCR ఓటు వేయకుండా బీజేపీ కన్నా కాంగ్రెస్ కన్నా మీరు ఎటన్నా వేసుకొని కాలు మొక్కినావు.
నేను కాదన్నానా?
మరి ఇప్పుడు ఇది ఏమైందన్న? మాకు ఈ గోసేంది, మాకు ఈ బతికేంది, అసలు బతకన్నా సావన్నా? తీర్మానం అని అంటాడు, raythu bandhu అడిగితే చెప్తాను కొడతా అంటాడు. ఇదేం బల్పా మాకు మదమా? ఎట్లా అంటావు చెప్పండి, మీరే చెప్పండి. విజయరావు దగ్గరికి పోయి అడుగుమంటారు, పెద్దపల్లి జిల్లా అడిగి పోయి అడగండి అన్నావు నువ్వు.
అవును,
మాకు అపాయింట్మెంట్ ఇస్తాడా?
అపాయింట్మెంట్ ఇచ్చేది ఏందన్నా, మీరు ఓటర్లు అక్కడ ప్రజలు డైరెక్ట్ ఇంటికి పోవడం, అయ్యా అపాయింట్మెంట్ ఇవ్వకపోవడానికి ఏముంది? అయినా ముఖ్యమంత్రి
ముఖ్యమంత్రి అయినా ఎమ్మెల్యే అయినా అలా పోలీసు వాళ్ళు ఉంటారు, గన్మెన్లు ఉంటారన్నా.
ఏం చేయరు, ఏం చేయరు.
నీకేమైనా గన్మెన్లు ఉండరా
గన్మెన్లు ఉండడంటే మన ఉంటే ఉంటారు, ఏమైతుంది ఉంటే. ఇప్పుడు ఎమ్మెల్యే అపాయింట్మెంట్ మీరు మళ్ళీ మీ పెద్దపల్లి ఓటరే కాబట్టి, పెద్దపల్లి ప్రజలే కాబట్టి వాళ్ళ పని మీకు సేవ్ చేయడమే వాళ్ళ పని.
అన్న? అన్న నేను ఏమంటున్నా అంటే వాళ్ళ గన్మెన్లు ఉంటారు, మీకు ఉంటారా?
గన్మెన్లు ఏం చేయరు, ఎవరేం చేయరు. మీరు మాకు ఇట్లా రైతులము, మాకు బాధ ఉన్నదని చెప్పి పోతే తప్పేం లేదన్నా, ఏం కాదు.
మీరు ఏం చేయాలో ఒకటి తెలుసా mahipal yadav,
చెప్పన్నా. మీ పేరు ఏం పేరు అన్నారన్నా?
మీరు ఏం చేయాలంటే మీరు అప్పుడు ఎట్లా వీడియోలు చేసారో అట్లే చేయాలి.
నేను చేస్తా అన్నా, చేయద్దు.
అసలు మీరు ఎందుకు బయటకు వస్తలేరు నాకు అర్థమవుతలేదు. తీర్మానం వల్ల చెప్తాను కొడతా బాంచ రైతు బంధు అంటాడు. ఏం ఆయన పిచ్చా? అడేనా మనిషేనా?
అప్పుడే అంటే అయిపోగా
KCR.
అన్న. ఇదేనా మంచి పద్ధతి చెప్పండి, మీరే చెప్పండి. మరి మీరే మిత్రులు, ఏం చేయమంటావు దాన్ని? ఎట్లా సమాధానం చెప్తారో ప్రజలకు మీరే చెప్పాలి కదా. నేను నీళ్ళు మింగితే ఎట్లా అన్న, నాకు అర్థం కాదు.
నీళ్లు మింగుడు కాదన్నా, మీకు రైతు భరోసా వాళ్ళు వెయ్యాలా? వాళ్ళు వేస్తే ఇప్పుడు మాకు ఈ బాధలు ఉండవు కదా. వాళ్ళు వేయకనే కదా ఇవన్నీ బాధలు.
ఇవాళ నీకు 9:20 అన్నావు, పండుకొంటారా మిమ్మల్ని ప్రజలు?
నైట్ 1 గంటల దాకా ఫోన్లు చేస్తూనే ఉన్నారు కదా.
మరి ఎట్లా చేయమంటావు? నువ్వు అప్పుడు వీడియో చేసినట్టు ఇప్పుడు చెయ్యి, revanth reddy ఉన్న చెయ్యి.
పొద్దున 3 గంటల నుంచి రాత్రి 1 గంట దాకా 2 గంటలు.
అంటే నీకు పిల్లలు లేరు, నీకు ఏం భార్య లేదు, ఎవ్వరు లేరా
ఇక గవన్నీ ఎందుకులే అన్న, మీరు ఇప్పుడు మీకు rythu bandhu కావాలి.
అన్న? నేను ఏమంటాను అంటే మీకు ఎవ్వరు లేరు ఎప్పుడు, కానీ కొద్దిసేపు మాట్లాడుకోవాలి పిల్లలతో లేకపోతే భార్యతో మాట్లాడుకునే అవకాశం ఇస్తారా నీకు ప్రజలు?
ఇక
ఇస్తారా అన్న?
ఫోన్ల మీద ఫోన్లు అయితే చేస్తుర్రు.
మరి నీకు ఎక్కడన్నా మీ బిడ్డతో మీ కొడుకుతో మాట్లాడుకునే అవకాశం ఇస్తారా?
ఈ గవన్నీ ఎందుకులే కానీ ఇప్పుడు మీ ఎమ్మెల్యే కూడా ఒకసారి ఫోన్ చేయన్న.
ఎమ్మెల్యే నంబర్ మా దగ్గర ఎందుకుంటా అన్న? వీడియో నంబర్ మీరే పెడతారు కదా, వీడియోలు చేసి మీరే నంబర్కి ఫోన్ చేయండి అంటే అంటారు కదా మీరే.
నేను నాకు ఫోన్ చేయమని నేను అనలేదు, కానీ మీకు బాధ ఉంది చేసారు, నేను మాట్లాడుతున్నా. నేను రైతులకు రైతు భరోసా ఇవ్వాలని అంటున్నా. వాళ్ళు ఈ నెల లాస్ట్ వరకు ఇస్తామన్నారు అన్న, జనవరి లాస్ట్ వరకు.
ఇక నాట్లు ఎప్పుడు వేసుకోమంటారు మమ్మల్ని?
ఇక మీరు వేసేది వేయండి, మీరు కింద కూడా మీద కూడా
మందులు ఎప్పుడు తెచ్చుకున్నాం మేము? ఏం చేయమంటావు? సావమంటావా బతుకుమంటావా?
బతకాల కానీ ఉద్దర తీసుకోండి, ఉద్దర రాసుకోరు, ఖాతా పెట్టండి.
ఎవరు ఇస్తారు? మీ పేరు చెప్పుకొని తెచ్చుకోమంటారా?
ఖాతా నా పేరు కాదు, నా కాంగ్రెస్ పార్టీ పేరు, ఆ revanth reddy పేరు చెప్పి తీసుకోండి.
అట్లా ఇస్తారా?
ఎందుకు ఇయ్యరు? మీ పెద్దపల్లి విజయరమణారావు పేరు రాయండి, revanth reddy పేరు రాయండి, ఏం కాదు.
ఎట్లుండవు అన్న, అది గలీజ్ పని అవుతుంది అన్న, గట్ల కాదన్న.
గలీజ్ కాదన్నా, వాళ్ళు కొంచెం టైం పడుతుంది అన్నారు. మరి మనమేమో మీరు అన్నట్టు సీజన్ పోతే మళ్ళీ వేయలేము. వేయలేనప్పుడు ఇగో ఇట్లా రైతు భరోసా ఇట్లా ప్రభుత్వం ఇట్లా డేట్కి ఇస్తానన్నా అవి రాగానే ఇస్తామని చెప్పేసి అప్పుడు యూరియా బీస్ దగ్గర, తర్వాత ట్రాక్టర్ దగ్గర, తర్వాత ఇంకా ఏదైనా గడ్డి మందు కానీ ఇంకేదైనా పురుగుల మందు కానీ ఏదైనా ఉంటే రాసుకోండి, అంతా రాపియండి. రాపిచ్చి
ఏం రాపిస్తామన్నా ఇది? మీరు ఒక్కటి ఏంటంటే మీరు బయటికి రావాలి. మీరు తీర్మానం మల్లన్న చెప్పు పట్టు కొడతా అంటుండు, మీరేమో బయటకు వస్తలేరు. వేరే ఛానల్ అన్నీ కొట్లాడుతున్నాయి, వాళ్ళని సుధా తిడతారు.
ఎట్లన్నా ఇది? నువ్వు బయటకు వస్తేనే అన్నీ బయట పడతాయి.
బయటకంటే ఏడికి రావాలి బయటకు?
నువ్వు వీడియో చేయన్నా, చేసి పెట్టు, సోషల్ మీడియా పెడతావా ఎక్కడ పెడతావో పెట్టు, చూస్తాం కదా మేము చూడా.
ఏమని చెప్పాలా చెప్పు?
ఏమని చెప్పాలంటే నేను అప్పుడు కాళ్ళు మొక్కినే ఏళ్ళు మొక్కినే వాళ్ళకు ఒక టీఆర్ఎస్కి వేయకుండి కాంగ్రెస్కి వేసుకోండి, మీరు బీజేపీకి వేసుకోండి, సిపిఐకి వేసుకోండి అని అన్నా అని మళ్ళీ వీడియో ఒకటి చేయండి. అలా తప్పే ఉన్నదన్నా.
చెప్తా చెప్తా చెప్తా, ఇప్పుడు మీరు చెప్పినట్టు చెప్తా, సరేనా?
మరి వీడియో ఎందుకు చేస్తలేరు మీరు?
మీరు ఎవరికి ఓటు వేసిరన్నా?
ఎవరకు?
మీరు ఎవరికి వేసిరు ఓటు?
పక్కా కాంగ్రెస్ వేసుకున్నాను.
సరే నేను అడుగుతానా, నేను ఖచ్చితంగా మేము ఇట్లా చేసినాము, రైతులందరూ మాకు ఫోన్ చేస్తున్నారు, మీరు త్వరగా rythu bandhu రైతు భరోసా వేయండి, ఏ టైం వరకు వేస్తారో చెప్పండి. మరి వాళ్ళ
అట్లా చేయండి మీరు వీడియో అట్లా చేయండి, పలానా టైం అని చెప్పండి, అప్పటిదాకా నన్ను ఆగుతాం, లేకపోతే వెయ్యమని చెప్పు.
నేను చేస్తా, వాళ్ళకి ఏదన్నా ఒకటి అర్థమయ్యేటట్టు చెప్పండి అని చెప్తా, సరేనా?
అట్లా అన్నా నేను కాదంటాను, మీరు వీడియో చేయండి.
నేను చేస్తాను, రేపు చేస్తాను.
మీరు చేసి ఒకటి నాకు యూట్యూబ్లో వదలండి, ఇక వెయ్యమో మేము rythu bandhu వెయ్యమో, మాకు ఏ సంబంధం లేదని ఇట్లా ఒక వీడియో చేయండి మీరు.
నేను చెప్తా, నేను వెయ్యమని నేను ఇట్లా చేసినాం, ఇట్లా అడుగుతున్నారు, ఇవ్వాల్సిందే వాళ్ళు అడిగే దాంట్లో న్యాయమైన డిమాండే అది. ఏ రోజు వరకు ఇస్తారో చెప్పండి, మరి వాళ్ళని ఏం చేయమంటారో చెప్పండి. మరి వాళ్ళు ఉద్దర తెచ్చుకుంటే ఉద్దరకు కూడా మీరు కల్పిస్తారా, ఎట్లా ఇస్తారని నేను అడుగుతా.
పలానా టైంకు ఇస్తా అన్నాడు, పలానా టైంకు ఇట్లా ఆగు అని తెచ్చుకుంటాం.
ఏం మీ పేరేం పేరు అన్నారన్నా?
మల్లేష్.
మల్లేష్ అన్న. నేను అడుగుతా, మీరు మీ రైతులు అడిగే దాంట్లో న్యాయమైన డిమాండ్ ఉంది, నేను అడుగుతానా. తిన్నారా అన్నం తిన్నారా?
తిన్నా నేను తినే ఇప్పుడు పొలం నాటే అన్నా వేద్దాని మా భార్య భర్తలమే చర్చించుకుంటప్పుడు ఈ ఫోన్ చేసినాను.
వెయ్యండి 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 వెయ్యండి.
నిన్నటి నుంచి చేస్తాను, ఫోన్ ఎత్తలేరు మీరు.
చాలా వేల కాల్స్ వస్తున్నాయి, నేను ఇక మరి కొన్ని ఎత్తుతున్నా కొన్ని ఎత్తట్లేదు
అన్న మైబాబులు కాదన్న,
అన్నా.
ఇక్కడ ఏమవుతుందంటే పలానా టైంకి ఎత్తా అంటే పలానా టైంకి rythu bandhu పడతాను, అప్పు తెచ్చుకోగలుగుతాం.
అవును
మీరు ఏ చెప్పకుండా వేస్తాం వేసినాం ఎవరు నమ్ముతాడన్న మమ్మలను?
నేను
ఎవడన్నా రూపాయి నెత్తిన పెడతాడు,
అదే
ఉద్దరు తెచ్చుకుంటే అడ్డికడ్డి కాబట్టి ఎట్లా చేయమంటావు నువ్వు? అసలు వీడు ఎందుకు తెస్తలేవు? ఆయన చెప్తాను కొడతా అంటాడు తీర్మానం మల్లన్న. మరి ఆయన ఏందో మరి ఆయనకి ఏమవుతుందో నాకు అర్థమవుతలేదు. ఆయన ఫోన్ నెంబర్ చూస్తే నిన్నెట్లా ప్రశ్నించినో ఆయనను అట్లా ప్రశ్నిస్తా. ఎమ్మెల్యే పదవి తీసుకుంటా అనుకుంటాడు కావచ్చు, తీసుకున్నా నువ్వు తీసుకో, నేను అద్దంటలేను. కానీ చెప్పు కొట్టడానికి నువ్వే పని.
raythu bandhu అడిగితే చెప్పు తీసుకొడతా అంటాడు. ఏమో తమాషా.
ఆయనకు ఫోన్ చేసిర్రా మీరు?
ఆ నంబర్ ఇస్తాడు ఆడు, ఇస్తలేడుగా.
వాళ్ళ ఛానల్లో ఉంటుంది కదా, క్యూ న్యూస్ ఛానల్లో.
అవునన్నా ఉన్నది కానీ నంబర్ ఇస్తలేడు. నంబర్ ఇస్తే అడుగుతా, ఎవరిని చెప్పు పట్టు కొడతావురా నువ్వు, ఎంత అమ్ముడు పోయినావు నువ్వు? మొదటి నుండి మొదటి దాకా సంవత్సరం 2 సంవత్సరాలు kcr దించాలి గద్దె అని అన్నావు. మరి అలా చెప్పు పట్టి మమ్మల్ని కొడతావా, రైతులను కొడతావా? మేము raythu bandhu అడగద్దా అన్న? ఇప్పుడు నేను అడిగినా, నేను నువ్వు చెప్పోటి కొడితే నేను పడాలా
ఎందుకంటామన్నా, ఎందుకంటాము? ఇప్పుడు నేను అంటున్నా కదా, మరి నేను మాట్లాడుతూ అంటున్నా కదా, రైతులు అడిగే దాంట్లో న్యాయం ధర్మం ఉంది.
అన్న?
వాళ్ళు
నిన్ను ఏమన్నా నేను, నువ్వు వీడియో మళ్ళీ అట్లా చేయన్నా నేను
నేను చేస్తా, ఇంకోటి వాళ్ళు ఇస్తా అంటేనే కదా మీరు అడుగుతున్నారు. ఇయ్యకంటే మీరు ఎందుకు అడుగుతుండే? ఇస్తా అన్నారు కాబట్టి అడుగుతున్నారు.
అన్న.
ఆ కాంగ్రెస్ పార్టీ revanth reddy ఇస్తా అన్నారు కాబట్టి మీరు అడుగుతున్నారు. మీరు అడిగే దాంట్లో ఏం తప్పు లేదు అంటున్నా.
ఇప్పుడు నువ్వు ఇంకా 15,000 ఇస్తా అన్నావు, 5,000 వచ్చేదో పోయిందంటే ఇంకా 15,000 ఇస్తా అన్నావు. అది పోయింది, ఇది పోయింది. ఒక పిరి బాస్ ఒకటి పెట్టినావు నువ్వు, మళ్ళీ ఏం పెట్టినావు నువ్వు? ఆరోగ్యశ్రీ అంటే అది అప్పుడు రాజశేఖర్ ఉన్నప్పుడే ఉన్నది, దాన్ని 10 లక్షలు చేసుకోవచ్చు. మరి ఇక గ్యాస్ ఎప్పుడు ఇస్తావు? ఈ 2500 ఎప్పుడు ఇస్తావు ఆడోళ్ళకు? ఇక మాకు పెళ్ళాలకు మొగడు దొరకడు, మొగడికి పెళ్ళం దొరకదు. ఇక 2500 ఇస్తే
వెయ్యమంటావా వద్దంటావా?
ఏమో నాకు అర్థం కాదు కదా.
చెప్పన్నా, వేస్తే మంచిదా వేయకపోతే మంచిదా?
అది వేస్తే మంచిదే, నేను కాదన్నాను కదా.
సరే మరి
కానీ వేస్తే వేయను. కానీ 100 రోజులు 100 రోజులు ఎన్ని రోజులు ఉన్నా? ఇంకో 2 నెలలు ఉన్నది 100 రోజులు.
అదే సగం అయిపోయింది ఆల్రెడీ. 45 రోజులు ఏమో అయిపోయినట్టుంది. ఇప్పుడు ఎంత?
మరి ఎట్లా నా ఇప్పుడు మళ్ళీ ఏమంటాడు, ఇలా కోడ్ అంటాడు మళ్ళా.
దగ్గర దగ్గర 50 రోజుల దగ్గర అవుతుందిలే. దగ్గర దగ్గర 50 అంటే ఇంకా
మరి అన్న నువ్వు చెప్పండి. నేను ఏమంటానంటే మీ వీడియో ఎందుకు బయటకు వస్తలేదు అని నేను అంటున్నాను. నేను నిన్ను ఏమంటలేను నేను.
నేను కొన్ని మాట్లాడినా కానీ మీ దాకా రానట్టున్నాయి. నేను పంపిస్తా ఇప్పుడే.
పంపించండి.
నేను మాట్లాడింది మీకు పంపిస్తా, మళ్ళీ మాట్లాడతా. మీరు అన్నం తిన్నారా లేదా?
తిన్నా అన్న, నేను తిన్నే ఇప్పుడు చర్చించుకుంటున్నాము.
ఏం కూర అన్నా?
తోటకూర వండుకున్నామన్న.
రొట్టెలు ఏమైనా వేసుకుంటారా? జొన్న రొట్టె, మక్క రొట్టె?
అది మాకు దొరకాయి అన్నవి, జొన్నలు గిన్నెలు ఏముండవు మా దిక్కు.
తెల్లన్నమేనా?
అన్నమే
ఏ రొట్టెలు చేసుకోవాలా జొన్న రొట్టె గిట్లా?
అది మా దిక్కు వండయి అన్నవి. పత్తి ఒకటి వడ్లు
పండకున్నా కొనుక్కొని జొన్న రొట్టెన మక్క రొట్టె, అంబలి, గట్క ఇంత తినైతే ఆరోగ్యం మంచిగా ఉంటుంది. వైట్ రైస్ కూడా ఎక్కువ తినొద్దు.
తినం. అది ఎక్కువ ఎక్కడ తింటామన్నా, మాకు ఒక్కోసారి ఒక్కోసారి బువ్వే ఉండదు. మేము పొద్దు చెక్కినామా నారేసినామా.
అంత ఉండదు మాకు, ఆ సీనే ఉండదు అన్న.
కరెక్ట్ కానీ కొంచెం ఆరోగ్యం కూడా బాగా చూసుకోవాలా. పెద్దపల్లికి వెళ్ళి
అన్న మేము ఇప్పుడు పొద్దుగాల లేచినామనుకో, ఇప్పుడు పండుకున్నామా ఇంకా గంటకు పోయి మళ్ళీ కరెంట్ వేయాలి.
అదే అదే
వేసినామా తెల్లారి పోయినామా కైకిలు వచ్చిర్రా నాటేసినామా నారు మోసినామా.
సరే, పని ఉన్నప్పుడు ఓకే అన్న, పని లేనప్పుడు అంటే బాగా
ఎక్కడ మనకు పని తగ్గుతుంది అన్న. మళ్ళీ ఈ నాటేసినాక ఉన్న 20 రోజులకు మళ్ళీ కలిపే అన్న పిడిచలు తీయాలి
ఆ 20 రోజులన్నా ఇప్పుడు అప్పుడప్పుడు పెద్దపల్లికి పోయి ఏమన్నా మంచి పండ్లు కొనుక్కొని తినాలన్నా, జామ పండ్లు, బొప్పాయి పండ్లు, దానిమ్మ పండ్లు.
అన్న. ఇగో ఇదే వీడియో నీకు ఒక్కసారి నీకు నిన్ను అడిగిన ఒక మనిషి ఇట్లా మనిషిని మారుతాన మనిషి అడిగిన నిన్ను, నేను విన్నా ఆ మాట.
నేను ఏమంటున్నాను, ఆరోగ్యం మంచిగా ఉండాలని చెప్పిన తప్పేనా?
ఆరోగ్యం ఎట్లుంటుంది అన్న? raythu bandhu పడితే ఆరోగ్యం ఉంటుంది. raythu bandhu పడక మేము అప్పుల పాలు ఉంటుంది, అన్నం ఎట్లా తింటాము
నేను అడిగేది అడుగుతామన్నా, ఇప్పుడు అడుగుతా, నేను అడగొద్దు మీకేమన్నా, నేను వ్యతిరేకంగా మాట్లాడాను.
అన్న? నువ్వు ఒక మాట ఏమన్నావు, నువ్వు జొన్న రొట్టె తీసుకో లేకపోతే సద్ద రొట్టె తీసుకొని తినాలన్నావు.
మక్క రొట్టె గిట్ల తింటే కొంచెం ఆరోగ్యం ఇంకా
ఈ రంగు నాకు ఎక్కడ తింటామన్నా మేము?
రంది పెట్టుకోకన్నా,
తెల్లారిలో కైకిలు వచ్చి పైసలు అడుగుతుంది, ఎక్కడ తెచ్చేయాలి నేను?
రంది పెట్టుకోకన్నా ఒకనాడు వెనుకనో ముందు అవుతుంది అన్న. మేమున్నాం మీ రైతుల తరపున, నేనుంటా, మీరు మనందరం కలిసి.
నేను అనేది నా కోరిక కదే, మీరు ఒక వీడియో చేయండి, రేవంత్ వీడియో పెడతారా లేకపోతే kcr వీడియో పెడతారా, ఏదైనా ఒకటి వీడియో చేయండి. మీరు బయటికి వస్తలేరు.
నేను మాట్లాడతాను, నేను మాట్లాడింది కూడా మీకు పంపుతా, మీరు చూడనట్టున్నారు. నేను అయినా మళ్ళీ మీకోసం కూడా ఇంకొకసారి మాట్లాడతా, సరే అన్న?
బర్రెలకు ఎంపీకో లేకపోతే ఎమ్మెల్యేకో పోటీ చేసింది, దాన్ని వైరల్ అవుతుంది కానీ నీది వస్తలేదు కదా నాకు.
నేను ఛానల్ సబ్స్క్రైబ్ చేసినావా PMR TV?
అవును ఉన్నది నా దగ్గర. అసలు నువ్వు బయటికి వెళ్తలేవు.
సబ్స్క్రైబర్.
నేను నిన్న ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించండి, నేను కాదంటలేను.
ఏ అన్నా మీరు పెద్దోళ్ళు అట్లా మాట్లాడొద్దు. మీరు ఇప్పుడు వస్తే వస్తే అందరికి సంతోషమే కదా, రావాలా, నేను మాట్లాడతానా?
ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా మీ వీడియో అయితే ఖచ్చితంగా రావాలి కదా అన్న.
వస్తుందన్నా, వచ్చింది మళ్ళీ వస్తుంది. నేను మాట్లాడింది మీకు పంపిస్తా, సరేనా
Mahipal బాబు
అన్నా? నేను మాట్లాడింది మీకు పంపిస్తా, చూడండి ఒక్కసారి చూడండి, మళ్ళీ మాట్లాడతా, సరేనా?
ఓకే అన్న, మీరు కొట్లాడకపోతే ఏది ఏది అని మాకు రాదు.
సరే, ఇప్పుడు మీ ద్వారా నేను అందరికి చెప్తున్నా, మేము కొట్లాడుతూనే ఉంటాం. మిగతా వాళ్లకు చెప్పండి, ఇక ఊకే ఎవరిని ఫోన్ చేయదానని నేను మాట్లాడతా, ప్రతిరోజు మాట్లాడతా, సరేనా?
ఓకే అన్న, నేను కాదనలేను, కానీ మీ జర్నలిస్టులు మీరు మాట్లాడితేనే మాకు అన్నీ తెలుస్తాయి. మేము ఇక్కడ వండుకొని పొలం నుండి మేము ఇంట్లో ఇప్పుడు తెరిసేపు వండుకుంటే మాకు ఎట్లా అర్థమవుతుంది? సెల్లో టీవీ పెట్టుకుంటే వస్తాయి అవి.
సరేనా, నేను మాట్లాడతాను.
Rythu Bandhu కోసం
ఊగా అపలించుకొని కళ్ళ అపలించుకొని ఊగా సెల్లు చూసుడు, మెసేజ్ లేదు మన్ను లేదు.
ఇక ఊకే చూడకండి, ఒక్క 10-15 రోజుల దాకా అయితే చూడకండి. నేను నెలాఖరు వరకు అన్నారు, అయినా కానీ ఇంకా తొందరగా కూడా వేయాలా, ఒక కనీసం తొందరగా 5 ఎకరాల లోపలకైతే తొందరగా వేయాలని చెప్పేసి మనం అడుగుదాము. తర్వాత కూడా మిగతా వాళ్ళకు కూడా ఒక రోజు వెనుకన ముందు వేయాలని.
తుమ్మెలాగారు సార్ పోయి అన్నాడు 5 ఎకరాల ఒక వేసిన అంటే ఏది నాకు 3 ఎకరాలు ఇచ్చింది ఆ kcr, ఆ 3 ఎకరాలు వస్తలేదు కదా, 5 ఎకరాల వరకు వేసింది అంటుంది.
సరే అన్న, నేను మాట్లాడతాన్నా. నేను అది రాలేవు అనేది అందరికి తెలుసు. ఎకరం లోపేమో వచ్చినాయి అంటారు, ఇంకా ఎకరం కూడా కొందరు రాలేవు అంటున్నారు. నేను వీడియో చేస్తా అంటున్నా కదా, ఇంకేం కావాలి? మీరు
మరి kcr ఇచ్చిన భూమికి వేయడా మరి?
అన్నిటికీ ఇస్తారు, ఎందుకు ఇయ్యరు? అన్నిటికీ ఇవ్వాల్సిందే. మీరు రంది పెట్టుకోకండి, సరేనా?
నేను ఏమనలే అన్నా, నేను ఏమంటలేను, కానీ పలానా టైంకి ఇస్తాము, పలానా టైం వరకు 100 రోజుల్లో నేను ఈ పూర్తిగా నేను కంప్లీట్ చేస్తాను చెప్పాలి. ఏ ఇస్తానా ఏ ఇస్తానా అంటే ఇదేమి ఆశ కదా అన్న. కొడతాంటే భయమాట, పెడతాంటే తింటాము.
అవును సరే అన్న. ఇప్పుడు వాళ్ళు 100 రోజులు అయితే అన్నారు కానీ మరి rythu bandhu అయితే కొంత ముందే వేయాలా? నేను మాట్లాడతానా, సరే మరి ఉంటా.
మరి మొన్నటి పైసలు ఏమో హరీష్ రావు టింగు టింగు అనేది ఎటు పోయినాయి ఆ పైసలు?
బస్సు బంద్ పెట్టి rythu bandhu
బస్సు బంద్ పెట్టి నా పెళ్ళమే అంటుంది కదా ఇను.
ఏమంటుంది?
కాదన్నా, బస్సులు బంద్ పెట్టే rythu bandhu ఎత్తే అయిపోవు కదా.
అవునన్న, అవును, మీరు చెప్పిన మాట వాస్తవం అన్న. ఇప్పుడు అది అడగకున్నా అది ఇస్తుర్రు, ఇదేమో అడిగినా ఇస్తలేరు అనుకుంది. మీరు అన్నారు,
ఇదేమన్నా మా గోస ఇది.
ఇప్పుడు బస్సు లాభమా rythu bandhu లాభమా? ఇప్పుడు రైతులతోనే కదా నువ్వు బతికేది అక్కడ.
అవునవునమ్మా, మీరు అన్నట్టు ఫస్ట్ రైతులకు ఇచ్చేస్తే ఇవన్నీ బాధలు ఉండకపోతుండే. ఇంకోటి బస్సు పెట్టడం
పింఛన్ లేకపోయా
వల్ల కూడా ఆటో వాళ్ళకు కొంచెం ఇబ్బంది అవుతుంది, వాళ్ళు అడుగుతున్నారు.
వాళ్ళకేమి ఇస్తావు మరి?
అదే ఇటు ఆటో వాళ్ళకు ఇబ్బంది ఉంది, ఇటు రైతులకు ఇబ్బంది ఉంది.
నేను ఒక్కటి అన్నాను అన్న, ఇక లాస్ట్ ఫైనల్ ఒక్కటే అంట. దావత్కు పోయి ఒక మాట ఏమన్నాడు విలేకరి మాట్లాడితే, ఇంగ్లీష్లో మాట్లాడితే ఇంగ్లీష్లో ఏమన్నాడు? ఏమన్నాడు revanth reddy? ఏమన్నాడు?
చెప్పన్నా.
ఆమెకు సమాధానం చెప్పిండా? ఇంగ్లీష్లో అడిగింది ఆమె,
అవును,
ఏమన్నా సమాధానం చెప్పిండా?
ఇక అవన్నీ ఎందుకులే కానీ మన రైతు భరోసా గురించి అయితే మాట్లాడదామన్నా.
నువ్వు వీడియో చేయాలన్నా నువ్వు ఆపేదే లేదు.
చేస్తా అన్నా, చేస్తా చేస్తా చేస్తా, ఓకేనా? నేను మీ తరపునే ఉంటా అంటున్నా, ఇంకేమనాలి ఇక ఇంతకంటే నేను ఏం చేయను?
రైతుల పక్షాన ఉంటే నీకు కొండ తండ ఉంటుంది నీకు.
నేను రైతుల పక్షాననే ఉంటా, రైతుల కోసం రైతు భరోసా వచ్చేదాకా మాట్లాడుతూనే ఉంటా. ఓకే అన్న, ఉంటా,
నువ్వు చేయాలా, వీడియోలు చేస్తూనే ఉండాలి.
చేస్తూనే ఉంటానా. సరే మరి,
ఓకే అన్న, thank you.
ఓకేనా, బాయ్ అన్న, బాయ్.